Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము పన్నెండవ కీర్తన ఐదు ఆరు వచనాలు. బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టియు దరిద్రుల నిట్టూర్పులను బట్టియు నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మారులు కరగి ఊదిన వెండి అంత పవిత్రములు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాధపడేటువంటి ప్రతి ఒక్కరిని, బాధపడేటువంటి స్థితిలో ఉంటూ కూడా దేవునిని ప్రార్థించి ఆయన కృప కొరకు కనిపెట్టుకునే ప్రతి ఒక్కరిని గురించి ప్రభువిస్తున్న వాగ్దానం ఇది. అలాగే దరిద్రమైనటువంటి పరిస్థితి కొన్ని సమయాల్లో జీవితాలలో, మానవుల జీవితాలలో కలుగుతుంది. ఏది ప్రయత్నం చేసినా సక్సెస్ కాదు, ఏది తలంచుకున్నా దానికి ఆపోజిట్ అవుతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి దరిద్రమైనటువంటి స్థితిలో ఒకవేళ మన జీవితాలు ఉన్నట్లయితే ప్రభువారు ఏమంటున్నారంటే, ఆయన ఇస్తున్న వాగ్దానము, మీరు నా మాటలను పవిత్రముగా ఎంచండి, నా ఆజ్ఞలను నా మార్గమును పవిత్రముగా ఎంచినట్లయితే అది బంగారము కంటే, వెండి కంటే, ఈ లోకములో ఉన్న సమస్తము కంటే విలువైనవి అని ఆయన మాటలను మనము ఎంచినట్లయితే ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నేను ఇప్పుడే లేచెదను. ఆయన ఈరోజే లేచెదను అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశము సింహాసనముగా చేసుకొని భూమిని పాదపీఠముగా చేసుకొని ఆసీనుడైనటువంటి దేవుడు, నీ కొరకు నిలువబడగలిగినటువంటి దేవుడు, నీ కొరకు ఆయన తన దక్షిణ హస్తమును చాపి అనేకులను నశింపజేసి నిన్ను లేవనెత్తగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నిన్ను బాధపరుస్తూ ఉన్నారో, ఎందుకు నీకు అన్యాయం చేస్తున్నారో వారందరితో నీ తరపున యుద్ధము చేసి నీకు విజయాన్ని ఇస్తాను అని, నిన్ను దరిద్రములో నుండి లేవనెత్తుతాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన మాటలని, ఆయన ఆజ్ఞలను పవిత్రముగా భావిస్తూ ఉన్నావా?
ఆయన యొక్క మార్గమును పవిత్రముగా భావిస్తూ ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ? లేదంటే ఆ మార్గమును విడిచిపెట్టి, ఆజ్ఞలను మాటలను విడిచిపెట్టి ఏదో పొద్దున్న లేస్తే వాగ్దానం వస్తుంది, ఏదో వింటున్నాము, ఏదో మాటలు వస్తున్నాయి, ఏదో వింటున్నాము, వెళ్ళిపోతున్నామంటే వ్యర్థమే. నీవు ఎప్పుడైతే వాటిని పవిత్రముగా ఎంచుతావో అప్పుడు దేవుడు కూడా నిన్ను పవిత్రముగా ఎంచి నీకున్నటువంటి దరిద్రాన్ని కొట్టివేసి నిన్ను ఎవరైతే బాధ పెడుతూ ఉన్నారో వారందరికీ తీర్పు తీర్చి నిన్ను సంతోషింపజేసి ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ వాగ్దానము ఎవరైతే బాధలు, రకరకాల బాధలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క బాధని కాదు. అనుకున్నవి జరగలేదనేటువంటి బాధ, ఆర్థికపరమైనటువంటి బాధలు, అనారోగ్య సమస్యలైన బాధలు, ఉద్యోగాలు లేక బాధలు, గర్భఫలములు లేక బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో రకాల బాధలు ఉన్నాయి. ఏ బాధలో నీవు ఉన్నా సరే, ఏ దరిద్రములో మీరున్నా సరే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువైన యేసు ఈ దినమున లేచి నేను వారి కొరకు నిలబడి కార్యాలు చేస్తాను అంటూ ఉంటారు కదా కొంతమంది. నేను పక్కన నిలబడతాను, మీరు ముందుకెళ్ళండి అంటుంటారు చూసారా? మాటలు అవి జరగవు. కానీ దేవుడు అంటున్నారు, నేను నిలబడతాను మీకోసం, నేను మీ పక్షాన నిలబడతాను, మీరు ముందుకు కొనసాగండి, మిమ్మల్ని స్థిరపరుస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ బాధల్లో ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. చెప్పుకోలేనటువంటి బాధలు ప్రభువా, కొన్ని చెప్పుకునేటువంటి బాధలు నాయన మీరే సహాయము చేసి ఈ బిడ్డల్లో ఉన్న ప్రతి బాధను తొలగించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా, ఏ దరిద్రములోనైనా బిడ్డలు కొట్టబడుచూ ఉన్నారు అయ్యా, మీ మాటలను పవిత్రముగా ఎంచి వారు దీవించబడుటకు సహాయము చేయమని అడుగుచూ ఉన్నాము నాయన. దేవా, నీవే నాయన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని వారి బాధల్లో నుండి సంతోషంలోనికి నడిపించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.